వరలక్ష్మి వ్రతం రోజున మనం చేతికి తోరణం కట్టుకుంటాం కదండి, దాన్ని ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు చూపిస్తా. ఒక వైట్ దారం తీసుకొని ఈ విధంగా తొమ్మిది వరుసలుగా దారాన్ని అయితే తీసుకోవాలి. దీనికి మనం పసుపు అయితే రాయాలండి. ఎక్కడ మచ్చ అనేది లేకుండా పసుపు అయితే రాసుకోవాలి. ఇప్పుడు దీనికి తొమ్మిది ముళ్ళు అయితే వేసుకోవాలి. ఫస్ట్ మిడిల్లో వేసుకుంటే తర్వాత అటు సైడ్ నాలుగు ఇటు సైడ్ నాలుగు కరెక్ట్గా వస్తుంది. చాలామంది ముడికి ముడికి పువ్వులు పెట్టుకుంటారు. పువ్వులు పెట్టొచ్చు కానీ అది మనం అది తీసేంత వరకు పువ్వులు పడకుండా చూసుకోవాలి. కానీ మనం ఎంత మంచిగా చేసినా పువ్వులు కింద పడిపోతూ ఉంటాయి. అలా అయితే పడకూడదండి. అందుకే ఈ విధంగా తొమ్మిది ముళ్ళు వేసుకుంటే బాగుంటుంది. మీరు కథ విన్నట్టయితే కథలో కూడా ఎక్కడా పువ్వులు పెట్టాలి తోరణం కానీ ఏం లేదు. ఈ విధంగా తొమ్మిది ముళ్ళు వేయాలనే కథలో అయితే ఉంది. వీటిని మనం పూజకు ముందే రెడీ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే పూజ మధ్యలో తోరణ గ్రంథి పూజ ఉంటుందండి. ఆ పూజ చేసుకొని మన చేతికైతే ఈ తోరణాన్ని కట్టుకోవాలి. వీడియోని మీ ఫ్రెండ్స్కి అయితే ఖచ్చితంగా షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని అయితే తప్పకుండా ఫాలో చేయండి ఫ్రెండ్స్.